ఎన్టీఆర్ జిల్లా వరద ప్రభావిత ప్రాంత ప్రజల సహాయార్థం ఒంగోలు గోల్డ్ మర్చెంట్స్ అసోసియేషన్ నాయకులు లక్ష పదకొండు వేల రూపాయల విలువైన ఇరవై వేల మంచినీళ్ల బాటిళ్లను విరాళంగా ప్రకటించారు. వరద బాధితుల సహాయార్థం ముందుకొచ్చిన అసోసియేషన్ ప్రతినిధులను కలెక్టర్ తమీం అన్సారియా అభినందించారు. కలెక్టర్ను కలిసిన వారిలో అసోసియేషన్ సభ్యులు ఉన్నారు.
ఏంటంటే కోఆర్డినేట్ చేసుకుని అందరినీ ఇచ్చేసే కలెక్ట్ ఇచ్చేసేస్తున్నారు. అట్లా చేసేయండి. ఎందుకంటే ఈరోజు వరుసగా నిన్న మొన్న కూడా వాళ్ళు విడివిడిగా పంపిస్తూనే ఉన్నాం.
మీరే మీరండి?
సెక్రటరీ గారు అంత యంగ్స్టర్స్ వచ్చేస్తారు, కొద్దిగా యంగ్స్టర్స్ వచ్చేస్తారు షాపుల్లోకి. అందువల్ల వాళ్ళందరినీ కూడా
One lakh ten thousand.
one lakh eleven thousand sentiment. సరే.
మీకు ఏవోని పిలవండి. ఏవో ఏవో.
కృష్ణా జిల్లాలో ముఖ్యంగా గుంటూరు జిల్లాలో వరద ఉధృతి కారణంగా ఎంతోమంది ప్రజలు ఎన్నో ఆస్తులు కానివ్వండి ఎన్నో విధాలుగా నష్టపోవడం జరిగింది. వారికి తిండి లేక కనీసం మంచినీళ్ళ సదుపాయం కూడా లేనందువల్ల మన ప్రకాశం జిల్లా కలెక్టర్ గారు గత రెండు మూడు రోజుల నుంచి కూడా మన ఈ జిల్లా నుంచి ఎన్నో సహాయ సహకారాలు పంపిస్తూ ఉన్నారు. అందులో భాగంగా కలెక్టర్ గారు వ్యాపార వర్గాల వారి నుంచి సహాయ సహకారాలు కోరినందున మేము మా సభ్యులందరి సహకారంతో గోల్డ్ మర్చెంట్స్ ఆధ్వర్యంలో ఇరవై వేల వాటర్ బాటిల్స్కి మేము వితరణ చేయటం జరిగింది. ఈ రోజున కలెక్టర్ గారు సేవా కార్యక్రమాల్లో ముందుండి మన ప్రకాశం జిల్లా నుంచి వారందరికీ ఎంతో సహాయపడుతున్నందుకు, ముఖ్యంగా ఈ వాటర్ బాటిల్స్ ఇచ్చే ప్రోగ్రాంలో మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మేము దాదాపుగా లక్ష పదకొండు వేల రూపాయలు నగదుతోటి వాటర్ బాటిల్స్ ఇవ్వడం జరిగింది. ఇదంతా మా సభ్యుల సహాయ సహకారాలతోటి ఈ ఫండ్ని మన కలెక్టర్ గారి ఈ ఫండ్కి ఇవ్వటం జరిగింది, ఫ్లడ్ ఫండ్కి ఇవ్వటం జరిగింది. దయచేసి మీ ఒంగోలులోని మిగతా వ్యాపార సంస్థల వారు కూడా తప్పనిసరిగా వరద బాధితులకు